మేడం నమస్తే. ఈరోజు ప్రముఖంగా వినిపిస్తుంది, రెండు వేల ఇరవై ఒకటిలో ఏపీ హైకోర్టులో సీనియర్ జడ్జిగా ఉన్న ఒక జడ్జికి వైసీపీ తరపున ఉన్న రాజ్యసభ సభ్యుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, అలాగే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన ధర్మారెడ్డి, ఈఓ ధర్మారెడ్డి ఇద్దరు వెళ్ళి విలువైన కోట్ల రూపాయల విలువైన వాచి బహుమతిగా ఇవ్వబోవటం, అలాగే దాన్ని ఆయన తిరస్కరించటం ఎలా చూడాలంటారు అసలు ఈ పరిస్థితిని?
ముఖ్యంగా పిలవని పేరెంటానికి వచ్చారనేది ఒక కాన్సెప్ట్. ఉత్తరాంధ్రలో ఒక జడ్జి గారికి సంబంధించినటువంటి కొడుకో కూతురో పెళ్ళికి అందరూ పెళ్ళైపోయి వెళ్ళిపోయేటప్పుడు, ఎందుకంటే ఏ గిఫ్ట్ అయినా, ఏ బొకే అయినా, ఏ శాలువా అయినా, ఏ కప్పుల స్టాండ్లు అయినా, ఏది ఇంకొకటైనా స్టేజ్ మీద ఇవ్వడం ఆనవాయితీ. మరేంటో పాపం, note this point your honour అని మా అందరికీ బాగా అలవాటైన పని. స్టేజ్ మీద ఇవ్వకుండా సార్ గెస్ట్ హౌస్కి వెళ్ళిపోతున్నప్పుడు గబగబా పరిగెట్టుకుంటూ వస్తున్న తరుణంలో ఇతను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి రాజ్యసభ కదా అనుకుంటూ ఆ రండి రండి అన్నారు. ఆయనకు అప్పుడే అనుమానం వచ్చింది, ఏందా ఈ జాంజిగిడిగా ఇద్దరు వస్తున్నారు, ఏం జరుగుతుంది అనుకుంటా రమ్మన్న తరుణం అట. తీరా వస్తే పాపం ధర్మారెడ్డి గారు నేను పలానా టాప్ మోస్ట్ ఐఏఎస్, నేను ఐపీఎస్ అన్నట్టు ఏదో కథ కలుపుతారు కదా, పులిహోర కలపడానికి ఒక ఎంప్లాయ్, ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్, అది పబ్లిక్ సర్వెంట్ ఏంటి ఐఏఎస్ అయితే దేనికైనా వాడకం ఒకే రకంగా ఉంటుందిగా. సో ఆ రకంగా ధర్మారెడ్డి గారు అప్పుడప్పుడే పులిహోర కలుపుతున్నారు. పాపం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇలాగా మీకు ఏదో ఒక పండగ లాగా మాకు అనిపించిందండి, మీరు అందరూ కనిపిస్తే మాకు అంటూ కొన్ని పనికిమాలిన చెత్త కబుర్లు చెప్తూ బ్యాగులో ఉండేటటువంటి గిఫ్ట్ వాచ్ని తీస్తే బయటకు చూస్తే మామూలు వాచ్ అంటే స్టేజ్ మీద ఇచ్చేసి ఉండొచ్చు, రెండు కోట్లు ఖరీదైన విలువ గల వాచ్, బంగారంతో చేపించి వజ్రాలతో పొదగబడిన ఈ వాచ్ ఖరీదు రెండు కోట్లు పైచిలుకు. చాలా బాగుంటుందండి, ఉంచండి మీ దగ్గరికి. ఏంటండి ఇది? మీరు మారరా, మీరు మారరా, what is non sense అంటూ ఆ వాచ్ని ఇచ్చి వెనక్కి తిరస్కరించి వాళ్ళిద్దరిని నాలుగు పదాలు ఏదో దూషించుంటారు. అది పబ్లిక్గా బయటకు వచ్చినా రాకపోయినా. సో ఈ రకంగా జరిగింది రెండు వేల ఇరవై ఒకటిలో. మరి వెలుగులోకి వస్తుంది ఇప్పుడు. ఏంటి జగన్ స్కెచ్? తండ్రి బతికున్న దగ్గర నుంచి కేసుల్లో కీలక ముద్దాయి, కేసులు కోర్టు దాకా వెళ్లకుండా వేసిన వాళ్ళని అనడంలో అసలు కొన్ని బయటకు వచ్చిండేవి కాదు. ఎవరన్నా పోతారు రేపొద్దునే, నా భూములన్నీ కబ్జా చేస్తాడు, మా నాన్నగారిని చంపేస్తానని భయపెడుతున్నానని కూతురు వెళ్తే పొద్దున్నే కూతురు మిస్సింగ్, లేకపోతే లారీ యాక్సిడెంట్, పాపం కారు బలంగా నడుపుతుంది, లారీతో గుద్ది సైడ్ వాల్లో పడిపోయింది. అది ఇటువంటి పరిసర ప్రాంతాల్లో ఇక వీళ్ళ టార్గెట్ చిన్న చిన్న పోలీస్ ఆఫీసర్లతో, సిఐడిలతో ఆగట్లా. భూ బకాసురుడు గనక ఎట్లా అయితే పెద్ద భూమిని కబ్జా చేసేయాలంటాడో అదే రకంగా ఈ జడ్జిలని ఇలాంటి పరిస్థితుల్లోకి తీసుకొచ్చి ప్రలోభ పెట్టి కొంతమందిని ఎవరో ఒకరు ఏదో సున్నాకి పడిపోయే పరిస్థితుల్లో వాళ్ళని దిగజారుస్తున్న ఈ కాన్సెప్ట్ ఇప్పుడు వచ్చింది కాదండి. మన గాలి జనార్దన్ రెడ్డి అన్నయ్య ఉంటారు చూడండి, మన జగన్ రెడ్డి గారికి జాంగ్ చికిడి, వీళ్ళిద్దరు దోస్తులు అనమాట. వీళ్ళు మైనింగ్లు చేసేది, కేసులు కోర్టు దాకా వెళ్ళింది అనుకోండి, జడ్జిలను ఏదో ఒక సున్నాతో పడేసేది. దరిద్రులు మంచి వాళ్ళని చెడ్డవాళ్ళని చేయడంలో వీళ్ళని మించిన వాళ్ళు లేరండి. టాప్ మోస్ట్ ఐఏఎస్ శ్రీలక్ష్మి గారు అతి చిన్న వయసులో ఒక టాప్ మోస్ట్ ర్యాంక్ తెచ్చుకొని ఒక మంచి గుడ్ కార్నర్ ఉంది రాష్ట్ర ప్రజలందరి సమక్షంలో. ఒక ఆడబిడ్డే ఇంత స్థాయికి వచ్చింది, ఇంత తక్కువ ర్యాంక్ తెచ్చుకుందే అని. కానీ ఆమెను కూడా ఓబులాపురం మైన్స్లో లాగిచ్చారు. ఆవిడకి ఏం సంతోషం అండి, అక్కడ సంతకం పెడితే ఎవడో చెప్తేనేగా. ఏదో ఒక అంటే ఒక్కోసారి పేమెంట్కి, ఒకసారి భయానికి, ఒకసారి మీ అబ్బాయి మెడికల్ సీట్ నాది కన్ఫామ్, మీ అమ్మాయి కెరియర్ సెటిల్ నాది కన్ఫామ్, లేకపోతే అమెరికా సంబంధం ఉంది నేను భరిస్తాను పెళ్లి చేస్తాను, ఏంటి ఆఫర్లు? ఫిట్ ప్రోకో అంటే ఎక్కడో జరగట్లేదండి, దరిద్రం మా దగ్గర జరిపిస్తున్నారు. ఎందుకంటే చిట్ట చివరికి ఎక్కడైనా తప్పించుకోవచ్చు, కానీ యముణ్ణి తప్పించుకోవడం ఎవరి తరమో కాదు. అటువంటి యముడికి కూడా పేమెంట్ ఇవ్వగల సమర్థుడు గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు. సో ఇక్కడ జరిగింది, వాచ్ని తిరస్కరించారు, what is non sense అన్నారు, అది అక్కడతో అయిపోయింది. కానీ రెండు వేల ఇరవై ఒకటిది ఇప్పుడు మీడియా ముఖంగానో పేపర్ ముఖంగానో బయటకు వస్తే, అరే రే మా జడ్జిని కొనేద్దాం అనుకున్నారా, అబ్బా మా జడ్జి నిజాయితీగా ఉన్నారంటే, ఒక జడ్జి నిజాయితీగా ఉన్నాడు, తప్పు చేయలేదని వెలుగులోకి వచ్చాడు. ఎంతమంది జడ్జిలతో తప్పు చేపిస్తున్నారు? తప్పు చేస్తున్న జడ్జిలు వెలుగులోకి ఎప్పటికి వస్తారు? ఎలా పట్టుకుంటారు? ఇలాంటి జడ్జిలు న్యాయస్థానాల్లో ఉంటే జడ్జిమెంట్లు మారిపోతే రాష్ట్ర ప్రజలు పెట్టుకున్న నమ్మకం ఇంకేముంటుంది?
మేడం, ముఖ్యంగా గమనిస్తే కనుక రెండు వేల ఇరవై ఒకటి అప్పుడు సీనియర్ జడ్జి అంటే కనుక అప్పుడు ముమ్మరంగా ఏదైతే కనుక అమరావతి ఉద్యమం బాగా పీక్ స్టేజ్లో ఉన్నప్పుడు అమరావతి కేసులు ఏవైతే ఉన్నాయో అమరావతి కేసులన్నీ తీర్పు దశలో ఉన్న సందర్భంలో ఒక జడ్జిని ప్రలోభ పెట్టడానికి చూశారంటే కనుక, మరి అలాగే చూస్తే కనుక కోడి కత్తి కేసులో కూడా ఇంతవరకు ఆ నిందితుడికి బెయిల్ రాకపోవటం కానీ ఇంకా చాలా కారణాలు. మరో పక్కన చూస్తే కనుక గతంలో గాలి జనార్దన్ రెడ్డి ఒక జడ్జికి డైరెక్ట్గా వంద కోట్లు ఆఫర్ చేసి బెయిల్ పొందిన సంగతి, ఇవన్నీ చూస్తుంటే గనక న్యాయ వ్యవస్థ మీద ప్రజలు ఎందుకని నమ్మకం కోల్పోకూడదని చెప్పి ప్రజా సంఘాలు వీళ్ళందరూ అడుగుతున్న ప్రశ్న మేడం. అసలు ఎలా చూడాలంటారు అసలు ఈ పరిస్థితిని?
చాలా దారుణం ఏంటంటేనండి, గాలి జనార్దన్ రెడ్డి గారు ఎవరితో అయితే తప్పు చేపించారో, వంద కోట్లు పేమెంట్ ఇచ్చి జడ్జిమెంట్ రాయించాడో, అతను ఒక ఇన్నోసెంట్, ఒక నోబలెస్ట్ జడ్జి అండి. అలాంటి వ్యక్తితో డబ్బులు ఇచ్చి పీక మీద కత్తి పెట్టి తప్పు చేపించినటువంటి తరుణాలు. ఒక్కొక్కరు డబ్బుకి పడిపోతారు, ఒక్కొక్కరు పడనప్పుడు భయపడతారు. ఈ విషయం గాలి జనార్దన్ రెడ్డి గారి విషయంలో నివృత్తమైంది. ఓబులాపురం మైన్స్కి సంబంధించి రాజశేఖర్ రెడ్డి గారి పాత్ర కూడా కీలకం.
ఆయన బ్రతికుంటే, గుర్తుపెట్టుకోండి ఈ పదం, ఆయన బ్రతికుంటే ఆరోగ్యశ్రీ తెచ్చాడని చచ్చిపోయాడు కాబట్టి గొప్ప చెప్పుకుంటున్నాం అండి. బతికుంటే ఇంత గొప్ప అవినీతి పరుడు రాష్ట్రం కాదు దేశంలో ఎక్కడా లేడు. దీనికి గల కారణం గౌరవ జగన్మోహన్ రెడ్డి. తండ్రి సంతకాన్ని కూడా ఫోర్జరీ చేసేసి ఎన్నో చోట్లకి మార్చగల సమర్థుడు. సో తండ్రి ఎలా చనిపోయాడు అనేది మనందరికీ అనుమానం, వాస్తవ విషయాలు. సో ఇది వదిలేస్తే ఇప్పుడు ఈ మధ్యకాలంలో జరిగిన ఒక చిన్న ఇన్సిడెంట్ అండి. ధర్మారెడ్డి గారు, ఏదైతే ధర్మారెడ్డి గారు ఎంత ఫ్రాడ్ అనేది రెండు వేల ఇరవై ఒకటి అమరావతి కేసుల దగ్గర నుంచి జడ్జి గారిని ప్రలోభ పెడుతున్నారా? ఈ జడ్జి పడలేదు, ఇంకొక జడ్జి పడిపోయాడేమో, అమరావతిలో మాకు న్యాయం జరగలేదేమో, అర్రే జడ్జిలు కూడా అమ్ముడుపోతే మేము పెట్టుకుంది న్యాయదేవత బొమ్మనే, మేమేమి శివుణ్ణి రాముణ్ణి కృష్ణుణ్ణి పెట్టలేదే, ఒక గౌతమ బుద్ధుణ్ణి ఒక న్యాయదేవతని పెట్టుకొని మేము పూజిస్తున్నామే, మీరు కూడా ఇలా చేస్తే ఎలా తల్లి, మీ జడ్జిలు ఏంటమ్మా అంటూ మమ్మల్ని నిలదీస్తుంటే శామ్యానాల వైపు కూడా వెళ్ళలేని పరిస్థితి అండి, ఏదైతే ఉద్యమకారులు కూర్చున్నటువంటి శామ్యానాల వైపు. సో ఇటువంటి పరిస్థితుల్లో నిన్న మొన్న ఒక ఇరవై ముప్పై మంది సంఘాలు, అమరావతి సంఘాలు అవనివ్వండి, ఇంకొకటి అవనివ్వండి, ఇంకొకటి ప్రజా సంఘాలు అడుగుతున్నాయి ఏంటంటే, ఎవరైతే ఉన్నారో ఈ ఫ్రాడ్లెంట్ ధర్మారెడ్డి ఇరవై ఒకటిలో జరిగింది, ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. కానీ ఈ ధర్మారెడ్డి గారు ఏదైతే ఆవిడకి బ్లెస్సింగ్స్ ఇచ్చారు, ఇది తిరుపతికి వచ్చిందండి ఆవిడ, పాపం జడ్జి గారు లేడీ కాబట్టి తిరుపతికి వచ్చింది. తిరుపతికి వస్తే పాపం మన ధర్మారెడ్డి గారు బ్లెస్సింగ్స్ ఇస్తారు, శాల్వా ఇస్తారు, దేవుడి అక్షంతులు ఇస్తారు, దేవుడి ప్రసాదం ఇస్తారు. దాంతోపాటు ఏమన్నా గిఫ్ట్లు కూడా ఇచ్చారేమో, గిఫ్ట్లు కూడా ఇచ్చారేమో అని మాకు మనసు కనిపిస్తుందండి. ఎందుకంటే సెక్షన్ సెవెంటీన్ సబ్ క్లాజే ఖచ్చితంగా అప్లికబుల్ అవుతుందని సీనియర్ సివిల్ జడ్జి అంటే సీనియర్ సుప్రీంకోర్టు జడ్జి ఎలా అయితే నిర్ధారించారో, అనిరుద్ బోస్ గారు అనే వ్యక్తి సుప్రీంకోర్టు సీనియర్ జడ్జి. మరి ఇద్దరు బెంచులు ఉన్నప్పుడు గదిలో మాట్లాడుకుని బయటకు వచ్చి ప్రజెంట్ చేయాల్సినటువంటి జడ్జిమెంట్ని ఇద్దరు చెరొక జడ్జిమెంట్ చెప్పచ్చా అంటే నేను చెప్పాను, అమ్మా అప్పుడప్పుడు ఇలా జరుగుతుంది, ఇదేమీ కావాలని జరిగింది కాదు. కొన్ని కొన్ని కేసుల్లో వందలో ఒక పది కేసుల్లో ఇద్దరు వ్యతిరేక తీర్పులు కూడా ఇవ్వచ్చు, మీరు దానికి ఏమి భయపడాల్సిన పని లేదంటే భయంగా ఉంది మేడం. మేమందరం చిట్ట చివరికి వచ్చి న్యాయస్థానాలే నమ్ముకున్నాం, న్యాయస్థానాల్లో జడ్జిలు కూడా లేకపోతే మా పరిస్థితి ఏంటి మేడం? సిబిఐకి ఏ ఎయిట్కి ఇంతవరకు అరెస్ట్ చేయండి అని సిబిఐని ఎందుకు ఆర్డర్ ఇవ్వట్లేదు మేడం? సుప్రీంకోర్టు జడ్జి గారు అతను కూడా టీటీడీకి వచ్చేసాడే ఏంటి? టీటీడీ అంటే తిరుపతి తిరుమల. ఈ తిరుపతి తిరుమలలో మొన్నే గిరిజా శంకర్ అనే ఒక పాపం మున్సిపల్ కమిషనర్ని ఎక్కడికో కలెక్టర్ ట్రాన్స్ఫర్ చేశారు పాపం. అతన్ని ఎత్తకొచ్చి పట్టుకోలే, ఎన్ని దొంగ ఓట్లు చెరికలు తిరికలు జరగల. కొండకి పైకెక్కిన ప్రతి ఒక్కరిని ట్యాప్ చేసి ముంచేస్తున్నాడు ధర్మారెడ్డి.
అనే అనుమానాలు రాష్ట్ర ప్రజలకు ఇప్పుడు వస్తున్నాయి. ఇది ఇరవై ఒకటిలో జరిగింది, ఇప్పుడు వచ్చిందా? ధర్మారెడ్డి ఈ బంగారంతో పొదిగిన వజ్రాల పొదిగిన బంగారు వాచ్ని తీసుకెళ్ళాడా? ఎంతమంది కొండకొస్తున్నారు మేడం? అందరు జడ్జీలు వీడు బుట్టలో వేసేసి మా రాజధానికి అన్యాయం చేస్తున్నారా తీర్పుల్లో? ఒకవేళ సిబిఐ కేసులు అన్యాయం చేస్తున్నారా? మా చంద్రబాబు గారికి ఇన్ని రోజు అరెస్టు కారణం కూడా ఇది కూడా ఉందా? అంటే అప్పట్లోనే మనం గమనిస్తే జగన్మోహన్ రెడ్డి గారు సుప్రీంకోర్టు జడ్జిలకు ఒక ఆఫర్ ఇచ్చాడు. మీకు తెలిసిన వాళ్ళు ఎవరిని ఉంటే టీటీడీ నెంబర్లుగా ఇస్తాను, మీరు ఎవరన్నా పేర్లు ఉంటే రిఫర్ చేయండి అంటే మాకు ఎటువంటి సంబంధం లేదు, మేము ఎప్పుడు వచ్చినా ప్రోటోకాల్ ఉంటుంది, మా వాళ్ళని పిలిపించుకున్న ప్రోటోకాల్ వేయించుకుని రాగలుగుతాము, మాకే టీటీడీ బోర్డు నెంబర్లు ఉండకూడదు, మేము మా చుట్టాలని ఎవరిని రిఫర్ చెయ్యము. ఎందుకంటే జడ్జి గారు ఉత్తరాంధ్రలో జడ్జి గారు ఫంక్షన్కి వెళ్ళాడు కదా, అప్పట్లో ఇరవై ఒకటిలో ఏం జరుగుతుంది, ఉత్తరాంధ్ర కూడా వైజాగ్ని కూడా రాజధాని చెయ్యాలి, ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ అనే మూమెంట్ నడుస్తుంది. సో ఉత్తరాంధ్ర రాజధాని అయిపోతుంది, మీరు కాస్త చూసి చూడనట్టు పోండి, అదే రకంగా మీకు ఇక్కడ భూముల్లో సగం మీకు ఇచ్చేస్తాను, అక్కడ భూముల్లో సగం మీకు ఇచ్చేస్తాను అంటూ మాట్లాడారేమో. ఎందుకంటే పచ్చకామరలో వచ్చినట్టుకే లోకం అంతా పచ్చగా ఉంటుంది. అందుకే వాళ్ళు NVRamana గారి కూతుర్లు భూములు అమరావతిలో ఉన్నాయని ఎలిగేషన్ వేస్తే, ఒరే వాళ్ళు పెళ్ళే వెళ్ళిపోయారు, అల్లుళ్ళు ఎక్కడ కొనుక్కుంటే నాకెందుకు, దానికి నాకు ఎటువంటి సంబంధం ఉంది, అయినా నా కూతుర్లకి ఎన్ని ఎకరాల భూములు ఉన్నాయి లెక్క చూపించమంటూ వీటి గురించి ఒక పెద్ద విషయ సమాచారం రాసి మడిచిపెట్టి సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్కి ఇచ్చి NVRamana గారిని సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ కాకుండా ఆపాలన్న ప్రయత్నం చేసిన ఈ దరిద్రుడు పోయి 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 NVRamana గారితో పాటు గవర్నర్ బంగ్లాలో టిఫిన్ తినాల్సిన దౌర్భాగ్యం వచ్చి మీరు జడ్జి అవ్వాలని కోరుకున్నాం మనస్ఫూర్తిగా. ఎలా అమ్మా లెటర్ రాసా? లెటర్ రాసి కోరుకున్నావు నువ్వు? గతి లేక గతి లేక నువ్వు మా జడ్జి గారి పక్కన కూర్చొని నీ ఎకిలి నువ్వు, బాధాకరమైన నువ్వు, లేకపోతే సిగ్గుతో కూడిన నువ్వు అర్థం కాలేదు, కానీ ఆయన పక్కన కూర్చునే శక్తి నీళ్ళు లేకపోయింది లేకపోయింది. ఆయన తిరుమలకు వస్తున్నా, ఆయన విజయవాడ వస్తున్నా, ఆయన వేస్తున్నటువంటి ఫ్లెక్సీలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ నీ ముఖం అద్దంలో చూసుకోలేకపోయావు. ఎందుకంటే ఆ వ్యక్తిని సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ అవ్వకుండా ఆపాలనని ప్రయత్నం విఫలమైపోయింది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకో, NVRamana అంటే నూతలపాటి వెంకటరమణ అనేది తీసేస్తే మా వెంకటేశ్వర స్వామిని గుర్తుపెట్టుకో. వెంకటేశ్వర స్వామి దగ్గరకు వచ్చిన మన నాన్నగారి పరిస్థితి ఎలా ఉందో అదే రకంగా ఈరోజు తిరుమలకు వచ్చిన మా జడ్జిల్ని ప్రలోభ పెట్టి ఇబ్బంది పెట్టి ఇరవై ఒకటిలో జరిగింది ఇప్పుడు బయటకు వచ్చింది. ఒకళ్ళు ఇప్పుడేమన్నా జరిగితే ఒక సంవత్సరం తర్వాత బయటకు వస్తుందా? ఎప్పుడైనా కష్టపడి తెచ్చుకున్నటువంటి సుప్రీంకోర్టు స్థాయి ఉద్యోగాలు, జడ్జిలు ఉద్యోగాలు పోతే వాళ్ళు నిజంగా ఒక విలువ తక్కువ పరిస్థితికి వెళ్ళిపోతారు. కానీ ఎవరో ఒకరు ఏదో సున్నాకి పడతారు అనే ఒక ప్రలోభ పెట్టి ఎగ్జిక్యూటివ్ మొత్తం బేరం పెట్టి అమ్మేసావు. అది మన అండర్ కంట్రోల్లో, మన కబంధ హస్తాల్లో ఉంది. ఒక్క జుడిషియరీ మాత్రం గాల్లో దీపంలాగా రాష్ట్ర ప్రజలకి నమ్మచ్చా నమ్మకూడదా, నమ్మచ్చా నమ్మకూడదా అనే పరిస్థితికి వచ్చింది. కానీ అందరు జడ్జిలు ఒకేలాగా ఉండరమ్మా. గాలి జనార్దన్ రెడ్డి గారు వంద కోట్లతో ఒక జడ్జిని కొంటే అదే పరిస్థితుల్లో ఇంకొక జడ్జి వచ్చి తీర్పిచ్చి గాలి జనార్దన్ రెడ్డి లాంటి వాళ్ళనే లోపలేసిన పరిస్థితి, శ్రీలక్ష్మి గారు లాంటి వారినే చెరసాల్లో విధించిన పరిస్థితి.
ఏది రాజశేఖర రెడ్డి కొడుకునే పదహారు నెలలు జైల్లో వేసిన పరిస్థితి. దయచేసి రాష్ట్ర ప్రజలు న్యాయస్థానాన్ని నమ్మండి. కానీ మీరు ఊహించినట్టుగానే ఇలాంటి జడ్జిలు కూడా ఉంటారు, ఎటువంటి సందేహం లేదు. అంటే ఒక కాయిన్కి అటు ఉండొచ్చు ఇటు ఉండొచ్చు. జడ్జిలందరూ మంచోళ్ళు అని చెప్తే మీరు నన్ను కూడా తిడతారు. ఎందుకంటే కొంతమంది అలా ఉంటారు, కొంతమంది ఇలా ఉంటారు. న్యాయవాదులందరూ సరిగ్గా ఉంటే ఇంకెందుకు? ఒకడు మర్డర్ చేసినోడికి వైపు వాదిస్తారు, ఒకడు పాపం మర్డర్ అయిపోయిన వాడి వైపు వాదిస్తారు. సో ఖచ్చితంగా బొమ్మకి రెండు వైపులు టాస్కున్నట్టుగా, కాయిన్కి రెండు వైపులా బొమ్మ బొరుసున్నట్టుగా ఈరోజు న్యాయవాద వృత్తిలోంచి న్యాయమూర్తి వృత్తిలోకి వెళ్ళినటువంటి ప్రతి ఒక్కరూ దయచేసి నిజాయితీగా నిష్పక్షపాతంగా పనిచేయండి. ఈరోజు రాష్ట్ర ప్రజలందరికీ భయంకరమైన అనుమానాలు సంధిస్తున్నాయి. ఎందుకంటే ధర్మారెడ్డి గారితో టీటీడీ గుళ్ళో ఆవిడ శాల్వా కప్పించుకున్న దృశ్యాలు, ఫోటోలు బయటకు వచ్చినటువంటి పరిస్థితి. ఈ ధర్మారెడ్డి అనేవాడు మంచివాడు కాదు. గతంలో కూడా వాచి అక్కడి దాకా తీసుకెళ్ళి ఇచ్చిన వాడు ఇప్పుడు కొండకొచ్చిన ఆవిడకి వజ్రాలతో పొడిగిన లక్ష్మీదేవిని ఇవ్వలేదా? అమ్మా ఇది మేము ఇస్తున్న గిఫ్ట్, ఇది వజ్రాలతో కూడిన లక్ష్మీదేవి అని ఇచ్చాడేమో, ఇంకేదైనా ఆఫర్ చేశాడేమో, అందుకేనేమో చంద్రబాబు గారి కేసులో అటుకటి ఇటొకటి వచ్చిందంటూ రాష్ట్ర ప్రజలు పలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. సో దయచేసి నిజాయితీగా నిష్పక్షపాతంగా ఉండేటటువంటి న్యాయస్థానాల మీద నమ్మకం కలిగించే ప్రయత్నం చేయాలని ప్రార్థన.